రైతుల శ్రేయస్సుకై సహకార సంఘాల బలోపేతానికి సహకరించాలని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్, పాల్వంచ సొసైటీ అధ్యక్షులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల ముగింపు సందర్భంగా హైదరాబాద్ గన్ ఫౌండరీ లోని సహకార విద్యా శిక్షణ సంస్థ ఆధ్వర్యంలో గత మూడు పర్యాయాలుగా సొసైటీ అధ్యక్షునిగా ఎన్నికై రైతాంగానికి విశేష సేవలు అందించిన వారిని సన్మానించారు. కొత్వాల రెండుసార్లు ఉత్తమ సొసైటీ అధ్యక్షునిగా పాల్వంచ సొసైటీని రాష్ట్రంలోనే ద్వితీయ ఉత్తమ సొసైటీ అవార్డులు పొందేలా కృషి చేశారు. రైతుల శ్రేయస్సుకై సహకార సంఘాల బలోపేతానికి సహకరించాలని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్, పాల్వంచ సొసైటీ అధ్యక్షులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల ముగింపు సందర్భంగా హైదరాబాద్ గన్ ఫౌండరీలోని సహకార విద్యా శిక్షణ సంస్థ ఆధ్వర్యంలో గత మూడు పర్యాయాలుగా సొసైటీ అధ్యక్షునిగా ఎన్నికై రైతాంగానికి విశేష సేవలు అందించిన వారిని సన్మానించారు. కొత్వాల రెండుసార్లు ఉత్తమ సొసైటీ అధ్యక్షునిగా పాల్వంచ సొసైటీని రాష్ట్రంలోనే ద్వితీయ ఉత్తమ సొసైటీ అవార్డులు పొందేలా కృషి చేశారు. డీసీసీబీ డైరెక్టర్గా, డీసీఎంఎస్ చైర్మన్గా, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్గా గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా పాల్వంచ సొసైటీ అధ్యక్షునిగా రైతాంగానికి సేవలు అందిస్తున్న కొత్వాల శ్రీనివాస్ను కొత్తగూడెం సొసైటీ అధ్యక్షునిగా కొనసాగిస్తున్న మండే వీర హనుమంతరావు, చర్ల సొసైటీ అధ్యక్షుడిగా ఉన్న పరుచూరి రవికుమార్లను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి వారిని ఎంపిక చేసి గురువారం హైదరాబాద్లో వారిని శాలువా, మెమంటోతో, ప్రశంసా పత్రంతో సన్మానించారు. ఖమ్మం జిల్లా నుండి సామినేని వెంకటేశ్వరరావు, ఐలూరి వెంకటేశ్వరరెడ్డి, చల్లగుండ్ల కృష్ణయ్యలను సన్మానించారు. ఈ సందర్భంగా హైదరాబాద్ గన్ ఫౌండరీలో జరిగిన సమావేశంలో కొత్వాల మాట్లాడుతూ సహకార రంగంతోనే రైతులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి సహకార విద్యా శిక్షణ సంస్థ telangana సహకార union managing director Shrimati Annapurna, Nalgonda D C C B chairman Kumbham Srinivas Reddy, NAFSCOB vice chairman Karimnagar D C C B chairman Konduru Ravinderrao, K C T C Ponaganti Rajaiah తదితరులు సీనియర్ సొసైటీ అధ్యక్షులను శాలువా, మెమంటోలతో సత్కరించారు.